ఈ కథ ఎక్కడ మొదలైందంటే రామాపురం అనే ఊరిలో. ఆ ఊరిలో చాలా సంతోషంగా ఉండేవాళ్ళు ప్రజలు. ఒకరోజు బయట ఊరి నుంచి ఈ ఊరికి సురేష్ మరియు తన భార్య పిల్లలతో ఇక్కడికి వచ్చాడు. సురేష్ రామాపురానికి రావడానికి గల కారణం వాళ్ళ పూర్వీకుల వాళ్ళ ఇల్లు ఉండేది రామాపురం చివరి వీధిలో. ఆ ఇంట్లో చాలా సంవత్సరాల నుండి ఎవ్వరూ ఉండేవారు కాదు. ఇల్లు పంపకాలలో సురేష్కి రామాపురం ఇల్లు వచ్చింది. అందుకని తన భార్య పిల్లలను తీసుకొని ఆ ఇంట్లో నివసించడానికి వచ్చాడు సురేష్. మరుసటి రోజు.
ఇదిగో లత, జ్యూస్ తాగి బయటికి వెళ్ళు ఆడుకోవడానికి. చూసావా ఎండలు ఎలా ఉన్నాయో? తిరుగు, తాగు ముందు. ఏంటి ఎంత పిలిచినా పలకట్లేదు నువ్వు లత? అమ్మో, ఏంటి నీ కళ్ళు ఇలా అయిపోయాయి? నాకు భయం వేస్తోంది లత. ఏమైంది నీకు? ఏమండి ఏమండి చూసారా? ఎక్కడున్నారండి? ఆ!
ఇది నా ఇల్లు, నా ఇంట్లో నుంచి వెళ్ళిపో.
ఏమైంది లత, నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఏమండి చింటూ, ఇలా రా, చూడు మీ అక్క ఏం చేస్తుందో. నాకు భయం వేస్తుందండి. అయ్యో పాప పడిపోయింది. ఏమైంది లత? లత, లత, ఏమండి లత, లత, ఏమైంది లత? ఏవండి, ఈరోజు ఏం జరిగిందో మీకు తెలుసా?
ఏమైంది సుజాత, ఎందుకు నువ్వు అలా కంగారు పడుతున్నావు?
ఈరోజు మన లత చాలా విచిత్రంగా ప్రవర్తించిందండి. నేను జ్యూస్ తాగమని వెళ్ళి ఇస్తే తన కళ్ళు మారిపోయాయండి. నన్ను గట్టిగా నెట్టేసింది దూరంగా. నాకు చాలా దెబ్బలు కూడా తగిలాయండి. ఎందుకు అలా చేసిందో నాకు అర్థం కాలేదు. మళ్ళీ తనకు తానే స్పృహ తప్పి పడిపోయింది. మళ్ళీ లేపితే ఏమైందమ్మా, నేనెందుకు పడిపోయాను అని అడుగుతోంది నన్నే.
అమ్మా నిజమేనా? నువ్వు నాన్నతో చెప్పిందంతా నేను వినేశాను. సరే గాని అక్కెక్కడుంది?
ఏమోరా నాకు తెలీదు, ఇంట్లోనే ఎక్కడో ఉంటది, లేకపోతే పొలం కాడెళ్ళి చూడు.
సరే అమ్మా, నువ్వేం భయపడకు, ఏం కాదులే అక్కకి. నేను వెళ్ళి చూసొస్తాలే.
సరే వెళ్ళిరా, కానీ కొంచెం జాగ్రత్త నాన్న.
అక్క, నీకోసం ఇల్లంతా వెతికాను, ఇక్కడున్నావా? ఏం చేస్తున్నావు అక్క? అక్క, అక్క, వినపడ్డం లేదా? అయ్యా!
ఇది నా ఇల్లు, నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండిరా.
ఏంటి ఎంతసేపటికి రావట్లేదు? అయ్యో చింటూ, ఏమైందిరా అన్నా? లేవురా, ఏమైంది నీకు? అక్కేదిరా? అసలేం మాట్లాడవేంట్రా? లెగురా. ఏవండి లత, ఏవండి లత, వీడేంటి ఇక్కడ పడిపోయాడు చూడండి. అయ్యయ్యో ఏమైందిరా నీకు? అయ్యయ్యో లెగురా. చింటూ, నాన్న చింటూ, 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 అమ్మయ్య ఏమైందిరా నీకు? ఎందుకు ఇలా పడిపోయావు? అక్కేదిరా?
అమ్మా, ఏం జరిగిందో తెలుసా? నేను వచ్చేసరికి అక్క ఎవరితోనో మాట్లాడుతూ తనకు తనే నవ్వుకుంటూ ఏదో పిచ్చిదానిలా ప్రవర్తిస్తోంది. తన చేతిలో కత్తి కూడా ఉందమ్మా. అది చూసి నాకు చాలా భయమేసింది. ఏమైందో తెలియడం లేదమ్మా. నన్ను పట్టించుకొని కూడా లేదు. ఎన్నిసార్లు పిలిచినా కూడా వెనక్కి కూడా తిరిగి చూడలేదమ్మా.
సరేలే చింటూ, ఏమైందో ఏమో లతకి, నాతో కూడా ఇలానే ప్రవర్తించింది. సరే ఇంటికి వెళ్ళి మీ నాన్నకు కూడా చెప్దాం, సరేనా? రా చింటూ వెళ్దాం ఇంకా.
సరే అమ్మా, వెళ్ళి నాన్నకు చెప్దాం ఈ విషయం.
సరేలే రా ఇంకా వెళ్దాము.
వాళ్ళమ్మ మనసులో ఇలా అనుకుంటూ ఉండేది.
ఈ లతకేమైందో అర్థం అవ్వట్లేదు. ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో వింతగా ప్రవర్తిస్తోంది. నాకు చాలా భయమేస్తోంది లతని చూస్తుంటే. ఏవండి వచ్చేసారా? ఈరోజు కూడా మన చింటూకి కూడా నాలాగే జరిగిందండి. తను కూడా లతని చూసి చాలా భయపడ్డాడు. ఏమైందంటారు మన లతకి? నాకు ఇంట్లో ఉండడం నచ్చట్లేదండి, చాలా భయంగా ఉంది.
సరేలే, నువ్వు ఒక్కటే ఉంటున్నావు కాబట్టి నీకు ఇలా అనిపిస్తోంది. మా అమ్మని కూడా నీకు తోడుగా పెడతాను. మా అమ్మని పిలుస్తానులే, నీకు తోడుగా ఉంటది, పిల్లలతో ఆడుకుంటూ ఉంటుంది. ఏమంటావ్?
సరేలేండి, మీ అమ్మగారు వస్తే అన్నా నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. పిలవండి, కానీ త్వరగా రమ్మని చెప్పండి. నాకు ఇక్కడ ఉండడం చాలా కష్టంగా ఉంది.
సరేలే, మా అమ్మకు నేను కబురు పెడతా, రేపే వచ్చేయమ్మా అని.
మరుసటి రోజు సురేష్ వాళ్ళ అమ్మగారు రామాపురానికి వచ్చేశారు. సురేష్ తనతో పాటు వాళ్ళమ్మను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాడు.
అమ్మా, ఎలా ఉన్నావు? బానే ఉన్నావా? నీ ఆరోగ్యం ఎలాగుంది?
ఏం రోయ్, నా మింద చాలానే ప్రేమ కురిపిస్తున్నావు, ఏంటి విషయం చెప్పు.
అది కాకుండా హడావిడిగా వచ్చేయమని చెప్పావు.
అలా మాట్లాడుకుంటూ వాళ్ళ అమ్మని తీసుకొని సురేష్ ఇంటికి బయలుదేరాడు.
ఏమే సుజాత, చింటూ, లత, ఎలా ఉన్నారే మీరంతా?
మేం బాగున్నాం నానమ్మా, నువ్వెలా ఉన్నావు?
మేమంతా బాగున్నాం అత్తయ్య, ఒక్క లతకు మాత్రమే సమస్య. ఏమైందిరా సురేష్? సుజాత ఇలా అంటోంది, లతకి ఏమైంది? అసలు లత కనిపించడమే లేదు, ఎక్కడరా లత? అమ్మా లత, ఇక్కడ చూడమ్మా, నానమ్మను వచ్చాను.
సరేలేమ్మా, దీని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ముందు నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకో.
సరేలేరా.
నేను పోయి విశ్రాంతి తీసుకుంటున్నా. ఏంటండి అత్తయ్యకు ఏ విషయం తెలీదా? మీరేం చెప్పలేదా? ఏమ్మా లత, ఇల్లంతా వెతుకుతున్నా నిన్ను కలుద్దామని, ఎక్కడా కనిపించవే, ఇక్కడున్నావా? సరే గాని నాన్నమ్మ వచ్చిందని చూడ్డానికి కూడా రాలేదు. ఏంటిది రెండు రెండుగా కనిపిస్తున్నావు? ఆగు, కళ్ళద్దాలు తుడుచుకొని చూస్తా. అమ్మో దయ్యం! ఏమ్మా సుజాత!
ఏంటమ్మా నీ కేకలు? బయటున్నా నువ్వు పొలం పని చేసుకుంటూ భయపడి సచ్చాను. ఏం జరిగింది?
ఏం జరిగిందా? నా ప్రాణాలు పోయిండేవిరా ఎదవా. నీ కూతురు వంట్లో ఏదో దయ్యం ఉంది. నేను ఈరోజు పొద్దున్న చూసా, తను రెండుగా కనిపిస్తోంది. తన ఒంట్లో ఆత్ముందిరా వెదవా. నన్ను చంపేయడానికి పిలిచావా ఏంట్రా నువ్వు?
ఇవన్నీ పక్కన నుంచి వింటుంది సుజాత. తనకేం చేయాలో అర్థం కాని అయోమయ స్థితిలో ఆలోచిస్తూ అక్కడే ఉండిపోయింది సుజాత. అయ్యో! మరుసటి రోజు ఏం జరిగిందంటే,
ఏంటక్కా నీ గురించి ఇంట్లో అందరూ భయపడుతున్నారు, బాధపడుతూ ఉన్నారు. ఏమైంది నీకు?
నాకేమైందిరా, నేను బానే ఉన్నాగా. అయ్యో, ఇదేంటి నా మీద దాడి చేస్తుంది? అయ్యో నన్ను కాపాడరా! అయ్యయ్యో అయ్యయ్యో! అమ్మా, నాకు చాలా భయంగా ఉందమ్మా. అందరూ నన్ను చూసి భయపడుతున్నారు, ఇంట్లో వాళ్ళు. నాన్నమ్మ కూడా నన్ను అస్సలు దగ్గర కూడా రానివ్వట్లేదు. ఏమైందమ్మా నాకు?
మాట్లాడమ్మా, ఏమైంది? నేనేం చేశాను?
నాకేం గుర్తుండట్లేదు, నువ్వన్నా చెప్పమ్మా, ఏంటి సమస్య? నాకు చాలా బాధగా ఉందమ్మా మీరందరూ ఇలా చేస్తుంటే. నువ్వేం బాధపడకు తల్లి, నేనేదో ఒకటి చేసి దీనికి పరిష్కారం వెతుకుతాను, సరేనా? నువ్వు హాయిగా వెళ్ళి నిద్రపో, బాగా తిను, మంచిగా ఆడుకోమ్మా, సరేనా?
సరే అమ్మా.
సురేష్, నాకు తెలిసిన ఒక తాంత్రికుడు ఉన్నాడు, వాడికి కాల్ చేసి పిలు, సరేనా? వాడేదో ఒక పరిష్కారం చెప్తాడు.
వాళ్ళ అమ్మ చెప్పిన విధంగా ఒక తాంత్రికుణ్ణి పిలవాలని నిర్ణయించుకున్నారు సురేష్ మరియు సుజాత.
హలో, మా పాపకి దయ్యం పట్టిందండి. మీరు వచ్చి కొంచెం మాకు సహాయం చేస్తే మీకు రుణపడి ఉంటామండి. దయచేసి కాదనకండి, మీరు రావాల్సిందే.
త్వరగా రండి, మా పాప పరిస్థితి చాలా దారుణంగా ఉంది. రోజు రోజుకి మాకు భయమేస్తోంది మా పాప పరిస్థితి చూసి. వస్తారు కదండి? ఆ, సరే అండి.
తాంత్రికుడు వస్తున్నాడని తెలుసుకున్న దయ్యం దానికి సలహా ఇచ్చిన నాన్నమ్మను చూసి చాలా కోపంగా ఒక కత్తి తీసుకొని బయలుదేరింది వాళ్ళ నానమ్మను చంపడానికి.
నీకు ఎంత ధైర్యమే ముసలిదానా, తాంత్రికుడిని పిలుస్తావా నన్ను బంధించడానికి? ఇప్పుడు నిన్నే పైలోకానికి పంపిస్తా చూడు. చచ్చింది ముసలిది. నా ఇల్లు నాకే సొంతం.
మరుసటి రోజు తాంత్రికుడు ఇంటికి వస్తాడు. అప్పుడు సురేష్ వాళ్ళ అమ్మను కోల్పోయిన విషయం తాంత్రికుడికి చెప్తాడు. అప్పుడు తాంత్రికుడు ఏం చెప్తాడో చూడండి.
మీరేం భయపడకండి, మీ అమ్మగారికి జరిగినట్టు ఇంకెవ్వరికీ ఇంట్లో జరగనివ్వను. మీ పాప ఎక్కడుందో పిలుచుకురండి. దా దయ్యం సంగతి నేను చూస్తా. ఇక్కడున్నావా దయ్యం, నీ పని పడతాను చూడు.
అమ్మా, ఇతనెవరు? నాకు చాలా భయంగా ఉందమ్మా ఇతన్ని చూస్తుంటే. ఏమైందమ్మా నాకు?
నువ్వేం భయపడకమ్మా, మన కుటుంబానికి మేలు చేయడానికే ఈయన వచ్చారు. నువ్వు ఆయనకి సహకరించు, సరేనా?
అవునమ్మా, నాన్న చెప్పేది నిజమే. నీకున్న సమస్యలు తీర్చడానికే ఈయన వచ్చారు. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే వింటాను.
ఎప్పుడైతే లత సహకరిస్తానమ్మా అని చెప్పిందో అప్పుడే తన వంట్లోకి దయ్యం ప్రవేశించింది. అది చూసిన సుజాత కళ్ళు తిరిగి పడిపోయింది.
ఓం భీం బుష్ వెళ్ళిపో. ఓం భీం ఓం ఆహా ఓం భీం ఓం ఓం.
అని మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు మంత్రగాడు. అది విన్న దయ్యం తనకేం చేయాలో అర్థం కాక ఇటు అటు పరిగెత్తుతూ అరుస్తూ కేకలు పెడుతోంది.
ఆపురా మాంత్రికుడా, నన్ను వదిలే, నేను వెళ్ళిపోతా ఈ పాప ఒంట్లో నుంచి, నన్ను ఇంకా ఏం చెయ్యకురా.
అలా మాంత్రికుడు మంత్రాలు చదవగానే దయ్యం తను భయపడుతూ ఆ అమ్మాయి ఒంట్లో నుంచి బయటకు వచ్చేసింది. అది గమనించిన తాంత్రికుడు తన్ని బంధించడానికి చాలా ప్రయత్నిస్తున్నాడు.
అసలు నీ కథ ఏంటి? అసలు నువ్వెందుకు ఈ అమ్మాయి మీద ఆవహించావు? ఎందుకు? ఏం జరిగిందో చెప్పు. అసలు ఏం జరిగిందంటే, పూర్వం నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉండేదాన్ని. నాకు ఎవ్వరు తోడుగా ఉండేవాళ్ళు కాదు. నా కొడుకు, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అసలు ఎవరు నన్ను పట్టించుకునేవాళ్ళు కాదు. నేను ఒకదాన్ని చచ్చానా బ్రతికానా అని ఎవ్వరూ నన్ను చూడలేదు. ఆహారం లేక, అసలు ఎవరు పట్టించుకోవడానికి లేక నేను ఎంత నరకం అనుభవించానో నాకు ఒక్కదానికే తెలుసు ఆ బాధ ఏంటో. అలానే ఒకరు కొన్ని సంవత్సరాలు ఉండగా నేను ఒకరోజు మరణించాను. అప్పటి నుంచి.
ఈ ఇంటికి ఎవరు రావాలి, ఆక్రమించాలి అని చూసినా నేను ఊరుకునేదాన్నే కాదు. అలాగే ఉన్నప్పుడు సురేష్ ఇక్కడికి ప్రవేశించాడు. దాన్ని చూసి నాకు చాలా కోపం వచ్చింది. అప్పుడే ఈ అమ్మాయిని చూశాను. చాలా అందంగా ఉందని ఆ అమ్మాయిని ఆవాహించి ఇంట్లోనే ఉండిపోదాం, అలాగే ఈ అమ్మాయి ఒంట్లోనే ఉండిపోదామని నిర్ణయించుకున్నాను. అంతలోనే ఇలా ఈ విధంగా నేను నీ చేతుల్లో చిక్కిపోయాను. <laughs>
కానీ నేను ఇలా చేయలేను, ఆ అమ్మాయికి అన్యాయం చేయలేను. నువ్వు దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. నీ కథ విన్నాక నాకు కూడా చాలా బాధగానే ఉంది, కానీ నేనేం చేయలేను. నేను నిస్సహాయతలో ఉన్నాను. కాబట్టి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అని మాంత్రికుడు చెప్పగానే ఆ దయ్యం అలానే ఆకాశంలోకి ఎగురుకుంటూ వెళ్ళిపోయింది దేవుడి దగ్గరకు.
ఇప్పుడు మీరేం భయపడకండి. మీ అమ్మాయి ఒంట్లో నుంచి ఆత్మను నేను తరిమేశాను. సరేనా? మీరు ఇంకా సంతోషంగా ఉండొచ్చు. ఇంకెప్పుడు ఆ దయ్యం ఇటువైపు కూడా చూడదు. సరేనా? మీరు చేసిన ఈ సహాయాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా కృతజ్ఞతలండి. మీరు ఈ పని చేసి పెట్టినందుకు మా ఇల్లంతా మీకు కృతజ్ఞతతో ఉంటాము.
అప్పటి నుండి సురేష్, తన భార్య సుజాత, తన పిల్లలు చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. అప్పటి నుంచి వాళ్ళకి ఎలాంటి సమస్యలు వచ్చేవి కాదు. ఇలాంటి కథలు ఇంకా మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి గాయ్స్.